హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు Maruti Swift VDI vehicle అండి. ఇది వచ్చేసి Maruti Swift VDI vehicle limited edition, limited edition plus Glory అంటారు. లిమిటెడ్ ఎడిషన్ గ్లోరీ, మీకు ఆర్సీలో కూడా అదే ఉంటుంది. డీజిల్ వెహికల్, 2015 16 రిజిస్ట్రేషన్ అండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు ఇవి అంతా షోరూమ్ నుంచే, మీకు షోరూమ్ నుంచే వస్తుంది. మీకు కావాలంటే ఆర్సీలో కూడా లిమిటెడ్ ఎడిషన్ అని రాసి ఉంటుంది. లిమిటెడ్ ఎడిషన్ గ్లోరీ అని చెప్పని రాసి ఉంటుందండి. దీనికి వచ్చేసి అలాయ్ వీల్స్ కూడా షోరూమ్ నుంచే అలాయ్ వీల్స్ కూడా వచ్చినాయండి. మీకు వచ్చేసి టచ్ స్క్రీన్ ఉన్నది, రివర్స్ కెమెరా ఉన్నది, అలాయ్ వీల్స్ ఉన్నాయి. వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్, మీకు లీటర్కి వచ్చేసి 20 ప్లస్ మైలేజ్ కూడా వస్తుందండి. ఇది తెలంగాణ వెహికల్. మీరు తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా లోన్ కూడా అవైలబుల్ ఉందండి. ఇది లోన్ కూడా మీకు వచ్చేసి 4 లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. ఇది మీకు సిబిల్ బరాబర్ ఉంటే లోన్ కూడా తెలంగాణలో ఎక్కడున్నా కూడా 4 లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. అవసరం అనుకుంటే మెకానిక్ని కూడా తీసుకొని వచ్చి వెహికల్ అయినా చెక్ చేసుకొని, అవసరం అనుకుంటే 150 కిలోమీటర్లు టెస్ట్ డ్రైవ్ చూసుకొని, మెకానిక్ని తీసుకొని వచ్చి మొత్తం చెక్ చేసుకొని, బండి మాత్రం ఒరిజినల్గా ఉన్నది. మీరు కావాలంటే చెక్ చేసుకోరి. ఈ వెహికల్ వచ్చేసి మీకు ఒకసారి చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది చెప్తా, ఒకసారి చూడండి. చూసుకోవచ్చు. లిమిటెడ్ ఎడిషన్ అండి ఇది. MANOJ CARS చూసుకోవచ్చు. ఇది షోరూమ్ నుంచే ఇట్లా మనకు వస్తుందండి. ఇది అలాయ్ వీలు చూసుకోవచ్చు. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ చూసుకోవచ్చు. ఈ స్టిక్కరింగ్ కూడా చూసుకోవచ్చు. షోరూమ్ నుంచే వస్తుందండి ఇది. కింద బార్డర్ కూడా చూసుకోవచ్చు. షోరూమ్ నుంచే వస్తుంది ఇది. మీకు వెనకాల కూడా చూసుకోవచ్చు. ABS VDI Swift Glory limited edition అండి. చూసుకోవచ్చు. మారుతి సుజుకి. ఈ స్టిక్కరింగ్ కూడా చూసుకోవచ్చు. షోరూమ్ నుంచి ఎట్లా వచ్చిందో అట్నే ఉందండి. చూసుకోవచ్చు. ఇది డీజిల్ వెహికల్ అండి. చూసుకోవచ్చు. లోపల కూడా చూసుకోవచ్చు మీరు. సీట్లు కూడా చూసుకోవచ్చు. Touch screen, power window, door కూడా చూసుకోవచ్చు. ఒరిజినల్గా ఉన్నది.
ఈ డోర్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్ ఉన్నదండి, చూసుకోవచ్చు. రూఫ్ కూడా చూసుకోవచ్చు. Power window. ఇది రైట్ సైడ్ డోరు చూసుకోవచ్చు. పవర్ విండో. సీట్లు కూడా చూసుకోవచ్చు, బ్రహ్మాండంగా ఉన్నాయి. ఫుల్ మ్యాట్ కూడా చూసుకోవచ్చు, ఫుల్ మ్యాట్ కూడా చూసుకోవచ్చు. Power window. ఇది రైట్ సైడ్ డ్రైవర్ డోరు చూసుకోవచ్చు. నాలుగిటికి నాలుగు power windows, central lock, mirror adjustment, touch screen చూసుకోవచ్చు. AC, 5 speed manual gear. మీకు ఒకసారి రీడింగ్ కూడా ఒకసారి చూసుకోవచ్చు. డెచ్ బోర్డ్ కూడా ఇంత చాలా అంటే చాలా నీట్గా ఉన్నదండి. మీకు చూసుకోవచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉన్నది డెచ్ బోర్డు కూడా. ఒకసారి మీకు రీడింగ్ కూడా చూసుకోవచ్చు. 1 లక్ష కిలోమీటర్లు తిరిగిందండి. Sony touch screen, Sony touch screen, reverse camera, reverse camera కూడా వస్తుందండి మీకు. చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి 2015-16 రిజిస్ట్రేషన్ అండి. ఇది వచ్చేసి మీకు లిమిటెడ్ ఎడిషను. దీనికి వచ్చేసి టచ్ స్క్రీన్ ఉన్నది, రివర్స్ కెమెరా ఉన్నది, ఫుల్ స్టిక్కరింగు, అలాయ్ వీల్స్. బండి మాత్రం మీకు లోన్ కావాలన్నా కూడా లోన్ వచ్చేసి మీకు 4 లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. మీకు తెలంగాణలో మీరు ఎక్కడ ఉన్నా కూడా సిబిల్ బరాబర్ ఉంటే 4 లక్షల వరకు లోన్ అవుతుందండి. వెహికల్ వచ్చేసి మీకు తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తే ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ఇది నడిచేది ఉంటే ఆంధ్రప్రదేశ్ అని చెప్తాం, ఇది ఆంధ్రప్రదేశ్ నడవదండి, ఓన్లీ తెలంగాణ వెహికల్. ఇది వచ్చేసి మీకు లోన్ కూడా అవైలబుల్ ఉందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, అవసరం అనుకుంటే మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ అన్న చెక్ చేసుకోరు. 50-100 కిలోమీటర్లు టెస్ట్ ట్రాల్ చూడరు. చూసిన తర్వాతనే మీకు వెహికల్ అన్నది నచ్చితేనే వెహికల్ అన్నది తీసుకోరు. ఎందుకంటే ఇది నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. ఇది షోరూమ్ నుంచి మొత్తం షోరూమ్ పీస్ అండి. ఇది మొత్తం షోరూమ్ నుంచి వచ్చిన పీసు. మీకు షోరూమ్దే మొత్తం టోటల్. మీకు ఇలా మధ్యలో ఏది స్టిక్కరింగ్ కానీ ఏది కానీ మనం చేయించింది కాదు. షోరూమ్ నుంచి వస్తే మీరు కావాలంటే ఆర్సీలో కూడా చూసుకోవచ్చు. లిమిటెడ్ ఎడిషన్ గ్లోరీ అని చెప్పని రాసి కూడా ఉంటుందండి. వెహికల్ వచ్చేసి మీకు కేవలం 4,60,000 రూపాయలు చెప్తున్నామండి. దీని రేట్ వచ్చేసి కేవలం 4,60,000 రూపాయలు చెప్తున్నాం. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒక 60,000, 50,000, 60,000 తెచ్చుకుంటే మీకు మీ పేరు మీద లోన్ కూడా అవుతుందండి. 4 లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. దీని రేట్ వచ్చేసి కేవలం 4,60,000 రూపాయలు చెప్తున్నాము. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, అవసరం అనుకుంటే మెకానిక్ తీసుకొని వచ్చి 50-100 కిలోమీటర్ టెస్ట్ ఆల్ చేసుకొని మీకు నచ్చితేనే వెహికల్ అన్నది తీసుకోండి. వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుంది. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషను, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్ ఇస్తాను, వాటికి కాల్ చేయండి. Okay friends, right.